ఈ రోజు సండే స్పెషల్ గుమగుమలాడిపోయే చేపల పులుసు అండి. అద్దరిపోయింది టేస్ట్. సో ఈ రెసిపీ మీరు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. హలో అండి, welcome to A and M kitchen. So ఈ రోజు చేపల పులుసు కోసం నేను ఒక త్రీ కేజీస్ బొచ్చ చేప ముక్కల్ని తీసుకున్నాను. ఇందులో two and half tablespoons ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం, ఇంకొక రెండు గరిటెలు oil, two and half tablespoons మా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకి అంతటికి మసాలా పట్టేలాగా మంచిగా మసాజ్ చేసి మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ప్యాన్లో ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక సిక్స్ ఆనియన్స్ కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసి మంచి డీప్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. దాని తర్వాత ఇందులో ఇంకా కొంచెం పసుపు, ఉప్పు, కారం ఆల్రెడీ మనం ఇందాక మ్యారినేషన్లో వేసుకున్నాం కదా, సో ఇక్కడ చూసి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో చేప ముక్కలు, మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు పెట్టేసుకోవాలి. అండ్ కొంచెం వాటర్ పోయాలన్నమాట. కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి చీలికలు వేసుకొని మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది మంచిగా. తర్వాత ఇందులో మెంతులు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసి ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న పొడిని ఇందులో వేయాలన్నమాట. కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులో కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. నోరూరించే చేపల పులుసు రెడీ.